తాజాగా తండ్రి కూతుర్ల మధ్య జరిగే ఒక చిన్నపాటి వివాదం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే చెప్పింది. ఏంటి అంటే చదువుకు సంబంధించి, చదువు ఖర్చులకు సంబంధించి పూర్తి బాధ్యత తల్లిదండ్రుల నుంచి పొందే హక్కు కుమార్తెలకు ఉంది అంటూ సుప్రీంకోర్టు చెప్పకనే చెప్పింది. ఎందుకు అంటే తాజాగా ఈ అంశానికి సంబంధించి, ఎందుకంటే ఆడపిల్లలు చట్టబద్ధమైన హక్కు ఉంది తండ్రి దగ్గర నుంచి తన ఖర్చులు, చదువు ఖర్చులు తీసుకునేది అనేది. ఎందుకంటే విడిపోయిన దంపతులు ఎవరైతే ఉంటారో విడిపోయిన దంపతుల కుమార్తెకు సంబంధించి ఒక కేసులో జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ తీర్పు అయితే చెప్పింది. దాదాపు ఈ దంపతులు ఒక 26 ఏళ్ల క్రితం విడిపోయారట. వాళ్ళకి ఒక కుమార్తె ఉంది. మనోవర్తి కింద భార్యకు 73 లక్షలు ఇవ్వడానికి కూడా భర్త అంగీకరించాడు. ఇందులో కుమార్తె చదువుకు అయ్యే ఖర్చు 43 లక్షలు అనమాట. ఈ 73 లక్షలు అది కూడా కలిపే ఉంది. అయితే తన కుమార్తె ఐర్లాండ్లో చదువుతోందట. తండ్రి ఇచ్చిన సొమ్ము తీసుకునేందుకు ఆమె నిరాకరించింది. తన సొంత డబ్బుతో చదువుకోగలను, ఇంకొకరి సాయం నాకు అవసరం లేదు అని చెప్పి ఆమె చెప్పడం. ఈ నేపథ్యంలోనే ఆ తండ్రి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. వాస్తవానికి ఏ తండ్రి అయినా ఇంకా నాకు అవసరం లేదు కూతురు అని చెప్తే కామ్గా ఊరుకోవచ్చు. ఇక్కడ ఈ తండ్రి మానవత్వాన్ని కూడా ఇక్కడ గుర్తించవచ్చు ఒక రకంగా. ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. తనకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు, కన్నబిడ్డను చదివించుకోగలను, తన చదువుకయ్యే సొమ్మును ఖర్చు పెట్టగలను, అందుకే నా దగ్గర ఉన్న డబ్బు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వండి అంటూ ఆయన కోర్టును ఆశ్రయించాడు. తన కుమార్తెకు చదువుకు అయ్యే డబ్బు నేను ఖర్చు పెట్టగలను, ఆ డబ్బు తీసుకోమనండి అంటే ఆయన కోర్టును ఆదేశించాడు. ఈ నేపథ్యంలోనే దీని మీద ధర్మాసనం విచారణ చేపట్టింది. ఖచ్చితంగా తండ్రి ఖర్చులతోనే చదువుకోవాలి అంటూ దానికి సంబంధించి రాజ్యాంగం పరంగా కూడా చట్టబద్ధమైన హక్కు ఆడపిల్లలకు ఉంది అంటూ కోర్టు అయితే తీర్పు చెప్పింది. తండ్రి నుంచి ఆ డబ్బు తీసుకోవడం ఇష్టం లేకపోతే ఆ డబ్బు తీసుకొని తల్లికి ఇచ్చేయాలని కూడా కోర్టు సూచించింది.